యూనిఫారం జాకెట్. ఈ స్కూల్ యూనిఫారం జాకెట్ అంటే ఈ మగవాళ్ళకి మళ్ళీ షర్టు లాగా ఉంటుంది. మగవాళ్ళు వేసుకునే షర్టుకి మళ్ళీ ఉంటుంది. ముందు రెండు భాగాలుగా తీసుకుంటాము. రెండు అంచులు రెండు అంచులు కలిపి తీసుకుంటాం అన్నమాట. పన్నాకి రెండు అంచులు ఇట్లా కలిపి బట్టని తీసుకుంటాం. ఇట్లా రెండు అంచులు కలిపి తీసుకుంటాం. ఈ పన్నాని, ఇది పన్నా అన్నమాట. ఈ పన్నాని ఇట్లా వేస్తే రెండు అంచులు కలిపి, ఇట్లా రెండు అంచులు కలిపి, ఇది అంచు ఇది అంచు, ఆ రెండు అంచులు కలిపి పన్నా తీసుకుంటాం. తీసుకున్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటిన్నర తీసుకుంటాం. అంచు ఒకటిన్నర తీసుకుంటాం. ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే చిన్నవాళ్ళకైనా సరే, shirt తీసుకున్నప్పుడు అంచు తీసుకున్నప్పుడు ఒకటిన్నర తీసుకుంటాం అన్నమాట. తీసుకున్న తర్వాత వెడల్పు తీసుకుంటాం. వెడల్పు ఇప్పుడు shirt కాబట్టి మూడో వంతే తీసుకుంటాం. ఇరవై నాలుగు బై మూడు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇక్కడ ఎనిమిది తీసుకుంటాం. ఏమా వెడల్పు ఈ ఒకటిన్నర వదిలేసి, ఈ ఒకటిన్నర లెక్క ఉండదు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎనిమిది అంగుళాలు తీసుకుంటాం. మళ్ళా ఈ ఇరవై నాలుగుని నాలుగు పెట్టి డివైడ్ చేస్తే ఆరు నాలుగు ఇరవై నాలుగు, సున్నా. కనుక ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు తీసుకుంటాం. ఇదేంటంటాము, భుజము అంటాము. తర్వాత చంక. ఈ చంక దీనికంటే ఒక రంగులో తక్కువ తీసుకుంటాం. నాలుగు, ఐదున్నర లేదంటే ఐదు తీసుకుంటాం. ఎందుకంటే shirt కాబట్టి ఇది కొద్దిగా లూజుగా ఉంటుంది, జాకెట్కి మళ్ళీ ఉండదు. దీన్ని డబ్బా గీసేస్తాం. ఈ డబ్బా నుంచి ఏం చేస్తామంటే, ఇది shirt కాబట్టి ఇది కొద్దిగా బయటకు వస్తుంది, జాకెట్ కాబట్టి బయటకు రాదు. ఈ షర్టుకు మాత్రం కొద్దిగా లైట్గా బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ కోన ఈ కోన ఈ బట్ట ఎక్కువగా లోతుగా తీసుకొని తీసుకుంటాం అన్నమాట. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ప్రక్క మేర రెండు అంగుళాలు తీసుకుంటాం. ఇది కామను. ఎట్లా వచ్చింది అంటే ఇరవై నాలుగుని డివైడ్ చేస్తే పన్నెండు పెట్టి రెండు పన్నెండు ఇరవై నాలుగు, కింద సున్నా. కనుక ఈ రెండు ఇక్కడ పెట్టుకున్నాం. ఈ ఇది మామూలుగా అయిపోతుంది అనమాట. ఇది ముందు భాగానికి వస్తుంది. ఈ ముందు భాగం మెడ ఇక్కడే ఉంటుంది కాబట్టి, ఇక్కడ కాలర్ వస్తుంది కాబట్టి కాలర్ వస్తుంది కాబట్టి కాలర్ అంటే ఇలా ఉంటుంది అనమాట. Shirt collar, shirt collar ఇలా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర తీసుకుంటాం.
తీసుకొని ఇది స్కేల్తో ఇట్లా క్రాస్గా గీస్తాం. మెడ రౌండ్ గీయమన్నమాట. ఇట్లా క్రాస్గా గీస్తాం. ఇక్కడ షోల్డర్ దగ్గర క్రాస్ అరంగుళం. ఇది మామూలు కుట్లలో కూడా కలిపేయచ్చు, లేదంటే మనం అరంగుళం క్రాస్ తీయచ్చు. ఇక్కడికి మీకు అర్థమైందా? ఏం లేదు, రెండు అంచులు కలిపి ఒకటిన్నర అంగుళం గట్టి గీత గీసేస్తాం. లేదంటే బట్టలు మడుచుకుంటాం. రెండు అంగుళాలు మడుచుకొని ఒకటిన్నర కలుపుకొని తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఛాతీ ఎంత ఉందో దాంట్లో మూడో వంతు తీసుకుంటాం. మనకు ఆడపిల్లలకు అయితే నాలుగో వంతు తీసుకొని ఒకటిన్నర కలుపుకుంటాం. దీనికి మాత్రం మూడో వంతు కలుపుకొని ఇక్కడ పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎనిమిది తీసుకుంటాం. ఎనిమిది ఎందుకు తీసుకుంటామంటే వెడల్పు కోసం, తర్వాత భుజం, తర్వాత ప్రక్క మెడ, తర్వాత ముందు మెడ, తర్వాత చంక. ఇంతే ఇలా ఉంటుంది అన్నమాట. ఇది ముందు భాగానికి వస్తుంది.